Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.
మార్కెట్లో మీకు ఆరోగ్యం దొరుకుతుందా అని ఒక్క నిమిషమైనా ఆలోచించారా మీరు? నిజమైన ఆరోగ్యం మీ చుట్టుముట్టు ఉన్న ఆ ఆకుల కషాయాల్లో యథేచ్ఛగా పెరుగుతున్న ఆ గడ్డి పూచల కంకుల్లో ఉంది అని ఏ విజ్ఞాని అయినా మీకు చెప్పాడా? చెప్పేదానికి ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఈ విజ్ఞానులు, ఈ డాక్టర్లు, ఈ రాజకీయ నాయకులు, ఈ కంపెనీలు ఇచ్చే సూట్ కేసులలో తమని తామని ఇరికించుకొని ఎంత చిన్న వాళ్ళైపోయారంటే తామకు తాము కూడా కనిపించట్లేదు. ఎందుకంటే సూట్ కేసుల్లో ఇరుక్కుపోవాలి కదా. అంటే తమనని తాము అమ్ముకుంటున్నారు. తమకు తెలిసినా ఈ విషయాలన్నీ చాలామందికి తెలుసు, కానీ నిలిచి ఇది తప్పు అని చెప్పే దేశప్రేమ లేని మనుషులుగా మారిపోయాం మనం. మన దేశంలో రైతులు, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ రోగాలతో అనుభవిస్తుంటే నూటికి ముప్పై ఎనిమిది మందికి డయాబెటీస్ రోగం ఉంది, నూటికి పద్దెనిమిది మందికి క్యాన్సర్ ఉంది, నూటికి ఇరవై ఎనిమిది మంది థైరాయిడ్ పేషెంట్లు ఉన్నారు, నూటికి అరవై మంది పొద్దున్న లేస్తే కక్కస్ చేసుకునే దానికి కష్టపడుతున్నారు, నూటికి నలభై రెండు మంది బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, నూటికి పదహారు మంది రాత్రి నిద్ర రావట్లేదని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, నూటికి పదహారు మంది ఒకరితో ఒకరు కూర్చుకొని మాట్లాడేదానికి వ్యవధానం లేదు, మాట్లాడేదానికి కావట్లేదు, మానసికంగా మేము దెబ్బతిన్నామని చెప్తే నో ప్రాబ్లం మేము ట్యాబ్లెట్లు ఇస్తామని. మనసుకు ట్యాబ్లెట్లు ఇవ్వటం ఏమిటో నాకు అర్థం కావట్లేదు. దేహంలో ఏదో తొందర జరిగిందంటే ట్యాబ్లెట్లు ఇవ్వచ్చు, మనసుకు ట్యాబ్లెట్లు ఇస్తానంటాడు ఈ డాక్టరు. మనమంతా అవును అవును బసవన్నంలాగా తల ఊపుకొని పోయి ఆ ట్యాబ్లెట్లు వేసుకొని మంపరంలో ఎక్కడ నిద్రపోతున్నామో ఎక్కడ మాట్లాడుతున్నానో తెలియని స్థితిలో ఉన్నాము. And it is all hitech and high funda science అని ఈ మాధ్యమాలు, ఈ పత్రికలు, ఈ టీవీలు, ఓ హలో డాక్టర్ ప్రా కార్యక్రమాలు ఒకటి తర్వాత వస్తే అవునమ్మా ఫోన్ చేయండి మేము ఈ ప్రోడక్ట్ పంపిస్తామని వీళ్ళు ఒకవైపు మొదలుపెట్టారు. అంటే ఈ డాక్టర్ల చుట్టూ మీరు తిరుగుతూ ఉంటే మీ చేతులకి మీ నోట్లకి ఏమొస్తున్నాయి? ట్యాబ్లెట్లు వస్తున్నాయి. ఆరోగ్యం వస్తుందా? ఏ ఒక్కరికి ఆరోగ్యం ఇంతవరకు రాలేదు. ప్రపంచంలో ఇంతవరకు ఒక్కరికి ఆరోగ్యం దొరకలేదు.
మీరు ఎక్కడ ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు? మీరు తాగుతున్న నీరు, మీరు తాగుతున్న పాలు, మీరు తాగుతున్న నూనెలు అన్నీ కృతకమైపోయాయి. అందువల్ల మీ ఆరోగ్యం చెడిపోయింది. ఆ పదార్థాల్ని మార్చుకుంటే మీకు ఆరోగ్యం వస్తుందని చెప్పే నాథుడు ఒక్కడూ లేకపోవటం వల్ల ప్రపంచమంతా ఇలా బంజరు భూముల్లో గడ్డిని వెతుక్కునే ఆవుల్లాగా తిరుగుతున్నాం మనం. బంజరు భూముల్లో గడ్డి ఎక్కడ పెరుగుతుంది? అదే గడ్డి అనుకొని తింటున్నారు. And that is the real condition. అంటే మనం చేయాల్సింది ఇంతే. నూరు నూట యాభై సంవత్సరాల క్రితం ఈ రోగాల పేర్లు కూడా లేవు. రోగం వదలండి, రోగాల పేర్లే లేవు. ఈ రోగాల పేర్లంతా ఇప్పుడిప్పుడు వచ్చినటివి. క్యాన్సర్ లేదు, బీపీ లేదు, ఇవన్నీ లేనే లేవు. ఎవరో కోటికి ఒక్కరికి ఉండేవేమో. ఆ ఒక్కరు ఎవరు? జమీందారులు, చెరువు గట్టుల్లో ఎక్కువ పొలం ఉన్నవాళ్ళు ఈ బత్తా బియ్యం పెంచుకొని మూతి మీద ఆ మెతుకు పెట్టుకొని బయటకు వచ్చి చూడండి మేము తిన్నాము, మీరందరూ కొర్రలు అరికలు సామెలు తింటున్నారు, మేము జమీందారులు. ఆ ఒక్కరికి ఈ మధుమేహ రోగం, ఈ బీపీ రోగం వచ్చేది. దాన్ని కూడాను ఆ సంవత్సరాల్లో ఈ డాక్టర్లు వదిలిపెట్టకుండా మధుమేహం అని ఆయుర్వేదంలో రాసి పెట్టారు. అంటే ఎప్పుడో కోటికి ఒక్కడికి వచ్చినా కానీ దాన్ని కూడా సూక్ష్మంగా గమనించి ఇలా తప్పు జరుగుతుందిరా, నువ్వు ఇది చేసుకో అది చేసుకో అని చెప్పడం మొదలుపెట్టారు. ఇప్పుడు నూటికి నలభై మందికి వస్తున్నా కానీ ఎవడికి నిమ్మకు నీరెత్తినట్టు నువ్వు ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉండు, ఈ ట్యాబ్లెట్ తీసుకున్న తర్వాత మూడు సంవత్సరాలకి నీకు ఇంకా కంట్రోల్ కాదు, ఇన్సులిన్ ఇంజెక్షన్ వేసుకో, ఇంకా మూడు సంవత్సరాల తర్వాత నీ కిడ్నీ లేచిపోతుంది, నో ప్రాబ్లం, మేము డయాలసిస్ యూనిట్లు రెడీ చేశాము, వీధి వీధికి పెట్టేస్తున్నాము, రండి రండి, దానికి ఒక స్కీము స్కాము నీకేం తెలియదులే, ఇవన్నీ మీకు అర్థం కాదు, వచ్చి డయాలసిస్ యూనిట్ మీద పడుకో వారానికి రెండు సార్లు, ఒక రెండు సంవత్సరాల తర్వాత నువ్వు పైకి లేచిపోతావు, అంతలోకి నీ డబ్బంతా మా దగ్గరకు వచ్చేస్తుంది, బతుకున్న వాళ్ళు కూడాను తర్వాత చిత్రహింస అనుభవిస్తారు, నో ప్రాబ్లం. లేదు లేదు డయాలసిస్ ఒకవైపు నా మూల ఎముకల మధ్యలోనే ఇన్ఫెక్షన్ అవుతుంది, కాలుకు గ్యాంగ్రీన్ అవుతుంది, ఇలా తగిలితే గాయం బాగా కావట్లేదు అంటే నో ప్రాబ్లం, వేలు తీసేస్తాం, తర్వాత కాలు తీస్తాం, తర్వాత ఇంతవరకు తీస్తాం. ఒకటేసారి ఇంతవరకు తీసేస్తే సరిపోయేది కదా, మూడు సార్లు తీస్తే మూడు సార్లు ఐసీయూలోకి రావాలి. ఇలా ప్రతి ఒక్కటి నీకు డయాబెటీస్ వచ్చిన తర్వాత ఒక రోగం కాదు కదా, ఏడెనిమిది రోగాలు వస్తున్నాయి. రుమెటిజము కాళ్ళ మధ్య అరిగిపోతుంది, ఇది డయాబెటిక్ రుమెటిజము, నీకు ఆ కాళ్ళు తీసేస్తాము, కొత్తది వచ్చాయి, స్మాలు మిడిలు లార్జు, జర్మనీ నుంచి వచ్చింది, ఫ్రాన్స్ నుంచి వచ్చింది, fix one get one free అని సోపు బిళ్ళలు మారాటం చేసినట్టు మాట్లాడుతున్నారు.
అంటే వీళ్ళు చేయగలిగింది ఇంతే, మీ దౌర్భాగ్యాన్ని డబ్బుగా మార్చుకునే స్కీములు రెడీ చేస్తున్నారు ఈ డాక్టర్లు, ఈ పెద్ద పెద్ద హాస్పిటళ్ళు. పెద్ద పెద్ద హాస్పిటల్ అంటే జ్ఞాపకం వస్తుంది, నేను రెండు సంవత్సరాల క్రితం వస్తే హైదరాబాద్లో ఒక వీధిలో అలా వెళ్తే మూడు హాస్పిటల్ ఉండేటివి. మొన్న వస్తే ఎనిమిది హాస్పిటల్ అయిపోయాయి. మూడు పోయి ఎనిమిది అయిపోయాయి. అంటే ఏమిటి అర్థం? ఒక ఊరిలో ముందు నేను మాట్లాడేటప్పుడు మందుల షాపులు ఎక్కువైపోతున్నాయి బాబు అని నేను గోడు కొట్టుకుంటుంటే ఇప్పుడు హాస్పిటల్స్ ఎక్కువైపోతున్నాయి బాబు అన్నాను. మొన్న నేను కర్ణాటకలో ఒక చిన్న పల్లెల్లో వెళ్ళి ఇలాగే ఒక ఆరు వందల మంది కూర్చొని చెప్తుంటే ఇప్పుడు ప్రతి పల్లెల్లో మందుల షాపులు వచ్చాయంటే, నువ్వు ఇంకా పల్లెల్లో మందుల షాపులు కాదు డాక్టరు, నా జోబీలో ట్యాబ్లెట్ ఉంది చూడంటే ప్రతి ఒక్కరి ఇంట్లో మందులు ఉన్నాయని చెప్తే ఇంట్లో కాదు ప్రతి ఒక్కరి జోబుల్లో మందులు ఉన్నాయి అంటే అర్థం ఏమిటి? ఎవ్రీ వన్ is sick అని. మరి ఒకవైపు మంగళగ్రహం వెళ్తున్నాము, విజ్ఞానంలో చాలా పురోగమనం అంటున్నావు, ఇక్కడ చూస్తే ఉదయం కక్కస్ రావట్లేదు, డయాబెటీస్ వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది, మొత్తం ఇలా లెక్క వేస్తే నూటికి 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 అని చేతి మొత్తం మూడు వందలు వచ్చేసారు. ఉండేది నూరు మంది అంటే ఒక్కడికి ఒక్క రోగం కాదు, ఒక్కొక్కడికి మూడు రోగాలు ఉన్నాయి. ఏమిటి? What is happening? కానీ మనం అందరము చాలా బిజీగా ఉన్నాం. I'm a doctor, I'm a scientist, I'm a real estate agent, I'm a editor, I'm this, I'm that. అందరికీ రోగాలు ఉన్నాయి. కూర్చొని ఈ ప్రపంచం బాగలేదు, ఇదంతా మాయ, ఇదంతా మనకు పట్టు చెందింది, దేవుడు ఒక్కడు, ఇదంతా అని చెప్పే స్వామీజీలకు నూటికి నలభై మందికి డయాబెటీస్ ఉంది. నేను డయాబెటిక్ స్పెషలిస్టు అని నూరు డయాబెటిక్ స్పెషలిస్ట్ని తీసుకుంటే అందులో నలభై మందికి డయాబెటీస్ ఉంది. అంటే వీళ్ళందరికీ ఏమీ అర్థం కావట్లేదు, డయాబెటీస్ అంటే ఎందుకు వస్తుంది, ఎలా పోతుంది అని తెలియట్లేదు. అందుకే గడిచిన నలభై సంవత్సరాల్లో డయాబెటీస్ వస్తే బాగ్ కాదు అనే ఒక భయంకరమైన, కానీ రక్తంలోకి గ్లూకోజ్ ఎక్కువగా చేర్చటం వల్ల ఈ భయానకమైన ఆధునిక పదార్థాలు, ఈ వ్యవసాయం వల్ల వచ్చిన చక్కెర, గోధుమ, కోడిగుడ్లు ఇవన్నీ మన రక్తంలోకి గ్లూకోజ్ను వెంట వెంటనే ఇంతింత ప్రమాణంలో చేర్చటం వల్ల మన నిర్నాళ గ్రంథులు సరిగ్గా పనిచేయక ఈ రోగం వస్తుంది అని ఏ డాక్టరు చెప్పేదానికి ముందుకు రావట్లేదు. నూట యాభై సంవత్సరాల క్రితం ఈ రోగాలు లేనే లేవు అంటే నూట యాభై సంవత్సరాల క్రితం మనుషులు బతకలేదా?
హ్యాపీగా ఉన్నిన్నారు. అంటే అప్పుడు ఏం తింటున్నారు అని ఒక్కరికి తలకు రాలేదా? ఇప్పుడు మనం ఏం తింటున్నాము అంతే తేడా. నేను చెప్పినట్టు కమ్యూనిస్టులకు రోగం ఉంది, ఆర్ఎస్ఎస్ వాళ్లకు రోగం ఉంది, ముస్లింకు రోగం ఉంది, బ్రాహ్మణ్కు రోగం ఉంది, న్యూజిలాండ్ వానికి ఉంది, అమెరికా వానికి ఉంది, అందరికీ అదే రోగమే. అంటే మార్పు ఏమైంది? ముందు తింటున్న ఆహారము ఇప్పుడు తింటున్న ఆహారము మారింది అని చెప్పేదానికి పెద్ద జీనియస్ ఏమీ అక్కర్లేదు. అంటే ఇప్పుడు వచ్చిన రోగాలన్నీ మనం ముందు తింటున్న పదార్థాలని తింటే బాగవుతాయి అనే ఒక ప్రాతిపదికని ఆలోచించేదానికి నీవు జీనియస్ సైంటిస్ట్ కావాల్సిన అవసరం లేదు. Am I right? ఈ చిన్న విశ్లేషణతో మీకు అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, మీరు తింటున్న బియ్యంలో, మీరు తింటున్న గోధుమలో, మీరు తిన్ తాగుతున్న పాలల్లో మన దేహ రచనకు సంబంధం లేని పదార్థాల్ని నింపి మనం తినటం వల్ల మన నిర్నాళ గ్రంథులు పాడైపోయి రోగనిరోధక శక్తి తగ్గి ఈ రోగాలన్నీ మన దేహంలోకి చేరుకుంటున్నాయి. ఎంతవరకు అంటే యాభై అరవై సంవత్సరాలకు వచ్చే రోగాలు మనకు ఐదు సంవత్సరాల పిల్లలకి కూడాను మనం తెచ్చిపెడుతున్నామనే మూర్ఖతనం కూడా అర్థం కావట్లేదు మనకు. ఇంకా ఈ డాక్టర్లు ఏం చెప్తున్నారు? చపాతీలు తిను బాగవుతుంది అంటున్నాడు. చపాతీలు తింటే ఎక్కువ అవుతుందిరా బాబు అంటే నార్త్ అంతా బొలో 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 అని కొట్టుకుంటున్నారు వాళ్ళు. న్యూజిలాండ్లో వట్టి గోధుమలు మాంసం తింటున్నారు, వాళ్లకు మనందరికంటే ఎక్కువ డయాబెటీస్ ఉంది. దిక్కు తెలియట్లేదు వీళ్ళకి, ఏం చెబుతున్నారో తెలియదు ఈ డాక్టర్లకి. ఇంకా అంటే జీవనశైలి రోగం అంటాడు, స్ట్రెస్ అంటాడు, నువ్వు బ్యాంక్ మేనేజర్ కదా అందుకే నీకు రోగం వచ్చింది అంటాడు. ఆటో డ్రైవర్కి వస్తుందిరా బాబు అదే రోగం అంటే సమాధానం లేదు. సో వీళ్ళు చెప్పే కారణాలంతా బూటకం అని మీ అందరికీ ఈ నాలుగు మాటల్లోనే అర్థం అవ్వాలి. బట్ వాళ్ళందరూ ఎక్స్పర్ట్స్, తజ్ఞులు, డయాబెటిక్ స్పెషలిస్టులు. వాళ్ళు చెప్పే కారణాలంతా ఇంత. అంటే బాగు చేయలేక ఏదేదో వాగుతున్నారనేది మీకు అందరికీ అర్థం కావాలి. అంటే గ్లూకోజ్ రక్తంలోకి వెంట వెంటనే పోకుండా ఉంటే మన దేహం నిదానంగా అన్ని పనులు సర్దుకొని కుదురుపడి చేసుకుంటూ ఉంటే ఆరోగ్యం వచ్చేస్తుంది. దానికి తోడు మీ దేహంలో ఉన్న కల్మషాలని మెల్లిమెల్లిగా ఆ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ రెండు విషయాల్ని ఒకేసారి సాధించేదానికి కావలసిన సరంజామా ఈ ఐదు ధాన్యాల్లో దేవుడు కూర్చిపెట్టాడు. అంతే, ఇంకేమీ లేదు ఇక్కడ.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.